Kavali M L A Ramireddy Pratap Kumar రెడ్డిని మూడవసారి గెలిపించేందుకు మేమంతా సిద్ధమని, అందుకు యుద్ధం చేస్తామని, ప్రతాప్ రెడ్డి ముప్పై వేల మెజార్టీతో గెలవడం తథ్యమని తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో చేరిన మూడవ వార్డుకు చెందిన కాలేషా పేర్కొన్నారు. ప్రతాప్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరిన అనంతరం కాలేషా మాట్లాడుతూ, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంతో సౌమ్యుడని, ఈ విషయం అందరికీ తెలుసునని వివరించారు. అందుకే ఆయన గెలుపు కోసం తామంతా కృషి చేస్తున్నట్టు వివరించారు. గయాజ్ బిర్యానీ యజమాని గయాజ్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచిని చూసి తామంతా వైసీపీలోకి రావడం జరిగిందని వివరించారు. ఆయన గెలుపు కోసం తామంతా కృషి చేస్తామని వివరించారు.
నా పేరు సయ్యద్ కాలేషా, నేను ప్రైవేట్ టీచర్గా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే రాష్ట్ర ఇటీవల జరిగిన జగనన్న గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీని నెరవేర్చడం అనేది రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా లేదు. అదేవిధంగా ఆ జగనన్న గారికి పంధాన నడుస్తూ హుందాగా మన యొక్క ఎమ్మెల్యే గారైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అవే ఆలోచనలతోటి అదే ఆశయాలతోటి ప్రజలు ఒక ఆశను కల్పించి ఆయన యొక్క నవరాత్రాలు కానివ్వండి, గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమాలు కానీ దాదాపు రెండు వందల రోజులు గడప గడపకు మన యొక్క ప్రభుత్వం అనే కావలి నియోజకవర్గంలో నడిపించిన చరిత్ర ఘనత ఆయనకే దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి, పట్టణాలు ఉన్న వార్డులు కూడా ఖాళీ అవుతున్నాయంటే కేవలము రెండే మూడే మూడు విషయాల వల్ల ఖాళీ అవుతున్నాయి. ఒకటి ఆయన యొక్క మంచి మనసు, రెండు ఆయన యొక్క క్రమశిక్షణ, మూడు ఆయన యొక్క చిక్కటి చిరునవ్వు. ఈ మూడు కారణాల వల్ల ఈ రోజుల్లో కావలి నియోజకవర్గంలో ప్రతి గ్రామాలు ఖాళీ అవుతున్నాయి, ప్రతి పట్టణాల్లో ఉన్న ప్రతి వార్డులు కూడా పరిమవుతున్నాయి. ఆ యొక్క గ్రామాలు కానీ ఆ వార్డులు కానీ మిమ్మల్ని గెలిపించడానికి మేము సిద్ధము, మేము చేస్తాము యుద్ధము, మీ గెలుపు తథ్యము అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారంటే మనం ఆయన గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఇంకా మెజార్టీ మాత్రం మనం ఎంత అనేది మనం చూసుకోవాలి. మంచి మెజార్టీ తోటి దాదాపు ముప్పై వేల మెజా వేల మెజార్టీ తోటి అతను తప్పకుండా హ్యాట్రిక్ కొడతాడు. ఎందుకంటే నా వరకు చదువుకున్న రోజుల్లో జేబీ కాలేజీలో చదువుకున్న రోజుల నుంచి ఆయన నేను చూస్తున్నాను. సార్ని నేను, నాకు ఆయన పరిచయమే, కానీ నేను ఆయనకు పరిచయం లేకపోయినా కానీ ఆయన యొక్క స్నేహితులతోటి ఆయన వచ్చినప్పుడు మేమందరం కూడా తిరిగాము. సార్ మంచి ఆటగాడు, ఆ ఓట్లు దోచుకోవటంలో వేటగాడు, ఎవరికి కాడు ఆయన మోసగాడు. ఆ యొక్క మంచి మనసుతోటి ఆయన్ని చూశాము, ఆయన యొక్క ఉన్నత విద్యని చూశాను, ఆయన యొక్క ఉన్నత యొక్క ఆశయాల్ని చూశాను. రెండుసార్లు శాసనసభ్యుడిగా నేను చూశాను, మూడోసారి శాసనసభ్యులుగా మన నేను కూడా మనందరం కూడా చూడబోతున్నాము. తర్వాత మన అందరికి ఒక ఒక ఆశయం ఏమిటంటే ఆయన మూడోసారి ఆయన శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత మంత్రిగా చూస్తే ఈ యొక్క kavali నియోజకవర్గ ప్రజల యొక్క ఆశయాలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి మనందరం కూడా భావిస్తున్నాము. చాలా సంతోషం నాకు ముఖ్యంగా, ఎందుకంటే ఒక ఫార్టీ ఇయర్స్ ఒక ఫార్టీ ఇయర్స్లో కొన్ని సంబంధాల వల్ల రాలేకపోయాం. కానీ మనకు వార్డు ఇన్ఛార్జ్ శ్రీ మండలి వెంకటకృష్ణ గారు ఒక ఉడుం పట్టు పట్టారు ఐదు సంవత్సరాల నుంచి. కాల్షబాయి నువ్వు రావాలి, కాల్షబాయి నువ్వు రావాలి, నువ్వు రావాలి అని చెప్పేసి ఈరోజు ఆయనకు ఆశయము ఆశించింది. ఆయన నమ్మకాన్ని కూడా కృష్ణారావు గారు, మీ నమ్మకాన్ని నేను ఏ రోజు కూడా నేను వమ్ము చేయను, మీ ఆశల్ని నేను అడియాసలు చేయను.
నా పేరు గయాజు. గయాస్ కంటే కానీ గయాజ్ బిర్యానీ అంటే kavaliలో చాలామందికి పరిచయం. నేను మాది మూడో వార్డు. సెకండ్ గయాజ్. మేము రాజకీయాలకి కొంచెం దూరంగా ఉన్నాయి ఇన్ని రోజులు. ఇప్పుడు ప్రతాప్ అన్న చేసే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి, జగన్ అన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూసి నేను మా మైనారిటీ ఫ్రెండ్స్ని, మా మిత్రుల్ని, మా బంధువుల్ని అందరినీ తీసుకొచ్చి ఈరోజు ప్రతాప్ అన్న దగ్గర ఈరోజు ఫ్యాన్ గుర్తులో మనం చేరడం జరిగింది. మీరు వింటూనే ఉన్నారు, న్యూస్లు చూస్తున్నారు, మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. వేరే పార్టీలు కానీ ఓటు వేస్తే రెండు వర్గాలకి ఓట్లు తీసేస్తాం, వాళ్ళని బహిష్కరించేస్తాం, పాకిస్తాన్ తరిమేస్తాం అంటున్నారు. ముస్లిం మైనారిటీలకి నేను చెప్పేది ఒకటే ఒక మాట, మీరు ఆలోచించండి. ఇప్పుడు జగన్ గారి పాలన ఎట్టుందో మీరు చూశారు. ఇళ్ల వద్దకే పౌర సరఫరా సరుకులు వస్తున్నాయి. ఒకటో తేదీ రాగానే ముసలి వాళ్ళకి, మంచంలో లైన్ వాళ్ళందరికీ ఆరు గంటలకే తలుపు తట్టి మన వాలంటీర్స్ మిత్రులు వచ్చి పింఛన్లు ఇస్తున్నారు. ఒకటి కాదు, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు ఆలోచించి ఎవరికి ఓటేయాలా ఎవరికి ఓటేయకూడదని గమనించాలా. నేను గుర్తుల గురించి చెప్పను. అందుకని మన మైనార్టీస్ మొత్తం మన kavali నియోజకవర్గంలో నిలబడిన మన ప్రతాపన్నకి అధికమైన మెజార్టీతో గెలిపించి మన మైనార్టీ యొక్క సత్తా ఏందో చూపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను నా తరపు నుంచి.